ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai. సర్జికల్ స్ట్రైక్తో పాకిస్తాన్ లోపలి భాగంలోకి చొచ్చుకెళ్ళి మరి అక్కడి స్థావరాలని కూల్చివేసి ఆ పైన ప్రపంచ దేశాలు ఎవ్వరూ కూడా దాని పట్ల తప్పని ఎత్తి చూపెట్టకుండా చేసినటువంటి వ్యక్తి మోడీ. ఈ రోజున అదే మోడీ చైనాకి సరైనటువంటి షాక్ ఇచ్చారు. పంతొమ్మిది వందల అరవై ఏడు యుద్ధం తర్వాత చైనా చాలా గొప్పగా చెప్పుకుంటూ ఉంటుంది. వాస్తవానికి పంతొమ్మిది వందల అరవై ఏడు యుద్ధం చేయడానికి కీలకమైనటువంటి కారణం సిక్కింతో పాటుగా అరుణాచల్ ప్రదేశ్ ప్రాంతంలో ఉన్నటువంటి భూభాగాల్ని ఆక్రమించుకోవాలని ప్రయత్నించడం. కానీ ఆనాడు మన సైన్యం వీరోచితంగా పోరాడి ఆ భూభాగాన్ని వేసమెత్తు కూడా తీసుకోకుండా చేసింది. అదే సమయంలో మధ్యలో ఉన్నటువంటి భూటాన్ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వివాదాస్పద భూమి విషయంలో మాత్రం మనది కానప్పుడు మనం అందులోకి వెళ్ళమన్నటువంటి పాలసీతో ఆగడం. అయితే ఆ సమయంలో మన సైన్యానికి సంబంధించి చేసినటువంటి దాడులు ప్రతిదాడుల్లో భారతీయ సైనికులు ఎనభై ఎనిమిది మంది చనిపోతే చైనా సైనికులు దాదాపుగా మూడు వందల అరవై మంది చనిపోయారు. ఆ తర్వాతనే ఇద్దరు కూడా అండర్స్టాండింగ్కి వచ్చిన యుద్ధాన్ని ఆపారు తప్పించి ఏమీ చేతకాక చేయడం కాదు. కానీ ఆనాడు కమ్యూనిస్టులు చేసినటువంటి ప్రచారం కావచ్చు, కొంతమంది వీర కమ్యూనిస్టు దేశభక్తులు చేసినటువంటి ప్రచారం కావచ్చు, ఇండియా దారుణంగా ఓడిపోయింది అన్నటువంటిది. ఎవరూ కూడా యుద్ధాలు చేస్తూ గెలవాలని, భూభాగాలు ఆక్రమించుకోవాలని కోరుకునేటువంటి దేశాలు కాదు నాడు చైనా, భారత్. కాబట్టినే వెనక్కి తగ్గడం, ముందుకు తగ్గడం లాంటి వ్యవహారాలు జరిగిపోయినాయి. ఈవేళ చైనా మరొకసారి తన విశ్వరూపాన్ని చూపెట్టాలని ప్రయత్నిస్తే దానికి బుద్ధి చెప్పి మరో మోడీ సరైనటువంటి లెక్కలేంటో చూపెట్టారు. అందులో కీలకం వాళ్ళు అడుగు పెట్టాలనుకున్నటువంటి భూభాగానికి అడ్డం పెట్టడమే కాదు, వెనక్కి పంపించినటువంటి పరిస్థితి. దీనికి తోడుగా ఏ భూభాగంలో అయితే కీలకమైనటువంటిది ఉందో అక్కడ అడ్డుకట్ట వేయడానికి భూటాన్కి సంబంధించి భూటాన్తో సంబంధాలు నేర్పడం ద్వారా భూటాన్కి సెక్యూరిటీగా భారత సైన్యం నిలబడి చైనాని నిలువరించడం అన్నటువంటిది ఆషామాషి వ్యవహారం కాదు. చైనా యుద్ధానికి సిద్ధమైనా సరే ఎదురు దెబ్బ తీయగలిగినటువంటి శక్తి మనకుందంటూ ఈ రోజున బిపిన్ రావత్ ఆర్మీ చీఫ్ మాట్లాడినటువంటి మాట ఆషామాషి వ్యవహారం కాదు. ఒకేసారి రెండున్నర యుద్ధం చేయగలమన్నారు. అంటే ఒక పక్కన చైనాని దెబ్బ కొట్టగలం, ఇంకో పక్కన పాకిస్తాన్ని దెబ్బ కొట్టగలం, కాశ్మీర్లో వ్యవహారాలు నడిపేటువంటి ఉగ్రవాదుల్ని దెబ్బ కొట్టగలం. అంటే రెండున్నర యుద్ధం ఒకేసారి చేయగలిగినటువంటి శక్తి భారత్కుందని చెప్పింది బిపిన్ రావత్ సొంత మాట కాదు, ఇది భారత ప్రభుత్వపు మాట. ఇప్పుడు ఆ బిపిన్ రావత్ని టార్గెట్ చేసి మాట్లాడుతున్నటువంటి కమ్యూనిస్టు భావజాలపు వీరమేధావులు ఒక్కసారి ఆత్మశోధన చేసుకోవాల్సినటువంటి సమయం. భారతదేశపు సైనికాధికారి ఏమని చెప్పాలి? చైనా చేస్తున్నటువంటిది మంచి పని అని చెప్పాలా, లేకపోతే భారత సైన్యం తప్పు చేస్తుందని చెప్పాలా? మన భూభాగంలోకి చొచ్చుకు రావడానికి ప్రయత్నిస్తున్నటువంటి చైనాని నిలువరించడానికి సైన్యం వెళ్తే అది తప్పని అలా మాట్లాడేటువంటి బిపిన్ రావత్ ఏదో నోరు జారుతున్నాడని ఆయన కంట్రోల్ చేయాలనేటువంటి మాటలు మాట్లాడుతున్న వాళ్ళు వాళ్ళ నోళ్ళు ఒక్కసారి సంభాళించుకోవాలి. ఈ దేశం గురించి మాట్లాడాలనుకున్నారు, లేకపోతే చైనా వాళ్ళ తరపున ఇక్కడ యుద్ధం చేయాలనుకుంటున్నారు, మాట యుద్ధం చేసి ఈ దేశం మీద ఏం చెప్పాలనుకున్నారో ఒక్కసారి ఆత్మశోధన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈవేళ భారతదేశానికి ఒక విశిష్టమైనటువంటి స్థానం ఉంది. మనం ఎప్పుడూ ఎవరి మీదకి యుద్ధోన్మాదంతో వెళ్ళం. యుద్ధోన్మాదం ఉన్నటువంటి వాళ్ళతో కూడా మనం జాగ్రత్తగా నిజాయితీగా మన పనేదో మనం చేసుకున్నాం. మన భూభాగం ఇంచి ఇవ్వం, అదే సమయంలో ఇంకొకళ్ళ భూభాగాన్ని ఆక్రమించుకోం. కానీ ఇచ్చేసింది కాంగ్రెస్ పార్టీ. నాడు నోళ్లు మూసుకుని కూర్చున్నటువంటి మేధావులు ఎవరైతే ఆ రోజున పీఓకేలోకి ఎంటర్ అయ్యి మొత్తం భూభాగాన్ని తీసుకోవడానికి అవకాశం వచ్చి లాహోర్ దాకా కూడా బంగ్లాదేశ్ యుద్ధం సమయంలో మన సైన్యం వెళ్తే వెనక్కి పిలిపించేసి మనల్ని ఆక్రమించుకున్నటువంటి పీఓకేని మాత్రం వెనక్కి తీసుకున్నటువంటి నీచమైనటువంటి వ్యవహారం నడిపింది నాటి కాంగ్రెస్ పార్టీ. కానీ దాని గురించి నోరు మెదపకుండా ఈరోజు మాత్రం మనమేదో యుద్ధోన్మాదంతో ప్రవర్తిస్తున్నట్టుగా మన సైన్యాన్ని గురించి తప్పుగా మాట్లాడేటువంటి నాయకులుని వెంటేసుకుని తిరిగేటువంటి అపర మేధావులు ఒక్కసారి ఆత్మశోధన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వాస్తవానికి ఈరోజు జరుగుతున్నది ఒకటే, మన భూభాగంలోకి ఎంటర్ అవ్వడానికి లేదా మన భూభాగం తమదని చెప్పుకోవడానికి ఎలాంటి ప్రయత్నం చేసినా అది చైనానే కావచ్చు, రేపొద్దున అమెరికానైనా కావచ్చు, ఎవరినైనా సరే పట్టించుకో, మా బలం మాకుంది, మా దమ్ము మాకుందని నిరూపించడానికే ఈరోజు ఖచ్చితంగా ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు. అందులో భాగంగానే ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా చైనా మీద కోపంతో మన వెనకాల రావడానికి సిద్ధపడుతున్నాయి తప్పించి మనం ఎవరి చేత కూడా ఇదిగో భారత్ ఇట్ట తప్పు చేసిందని ఏలెత్తి చూపించుకునేటువంటి పరిస్థితుల్లో లేవు. దీనికంటే కీలకమైంది మాటలకు సంబంధించినటువంటి యుద్ధం. అందులో చాలా కీలకమైనటువంటి మాటలు స్పష్టంగా కనబడింది. పంతొమ్మిది వందల అరవై ఏడు గుర్తు లేదా అని చైనా అంటే ఇది రెండు వేల పదిహేడు అని మీరు గుర్తుంచుకోండి అన్నటువంటిది అరుణ్ జైట్లీ మాట్లాడినటువంటి మాట. ఆనాటి బలహీనమైనటువంటి ప్రభుత్వాలు లేదా భయపడిపోయేటువంటి ప్రభుత్వాలు ఈ రోజు లేవు. దమ్ము ఎంతో చూపెట్టగలిగినటువంటి సైన్యం ఉంది, ప్రభుత్వం ఉంది, తెగించి నిర్ణయం తీసుకోగలిగినటువంటి పాలకులు ఉన్నారు. కాబట్టి ఈ మూడు అంశాలని దృష్టిలో పెట్టుకోవాల్సింది చైనాతో పాటుగా భారతదేశంలో అపరమేధావులుగా కీర్తింపబడాలనుకునేటువంటి వాళ్ళు కూడా. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.